ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రపాలెం గ్రామంలో సీలింగ్ భూమికి సంబంధించిన విషయంలో ప్రధానంగా 20 ఏళ్ళ నుంచి అక్కడ దళితులు పేదలు చేసుకుంటున్నారు. ఆ భూమిని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే, ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యే ఆ వైఎస్ఆర్ కార్యకర్తలు పట్టాలు చేశాడు. దానికి మేము దాదాపు 2 సంవత్సరాలు ధర్నాలు ఊరేగింపులు చేసిన ప్రభుత్వంలో చలనం లేదు కదా. వైఎస్ఆర్ కార్యకర్తలకు పట్టాలు పెట్టారు, పొజిషన్లో ఉండేవాళ్ళు కాకుండా. దాన్ని నిరసిస్తూ ఈ ఎంఆర్ఓ గారి దగ్గర 16 రోజుల పాటు మేము ఇక్కడ నిరవధిక ధర్నా చేశాం, దళితులు పేదలు కలిపి. ఆ ధర్నాకి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు వచ్చి పత్రిక మూకంగా ప్రజల మూకంగా వచ్చి నేను 16 రోజుల్లో ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళు పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి 7 నెలలు అవుతుంది. ఈ 7 నెలల్లో 200 సార్లు కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారు తిరుగుతూనే ఉన్నాం. మొత్తం మీద వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోయినా సరే ఈ ఆర్డీఓలో ఇప్పుడున్న కలెక్టర్లో ఇప్పుడున్న ఎంఆర్ఓ చలనం లేదు. అందుకే మేము ప్రధానంగా ఏమంటున్నామంటే ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానంగా ఇలాంటి అధికారులు ఉండటం వల్లనే. పొజిషన్లో 20 సంవత్సరాల నుంచి దళిత పేద వర్గాలు ఉంటే వాళ్ళని కాదని వైఎస్ఆర్ కార్యకర్తల పట్టాలు ఇస్తే దాని మీద 16 రోజులు నిర్వాధిక ధర్నా చేస్తే కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంఆర్ఓ వచ్చాడు, ఆర్డీఓ వచ్చాడు, 16 రోజుల్లో పరిష్కరిస్తున్నాడు. 7 నెలలు అయింది. ఇంకా ఫైలు కోసం మేము 200 సార్లు ఎంఆర్ఓ గారి గడప తొక్కాం, కానీ ఆ ఫైల్ ఇంకా ఆర్డీఓ దగ్గరికి వెళ్ళలేదు. అందుకే మేము ప్రధానంగా ఎలా ఆందోళన చేస్తున్నాం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ. ఇదే సమస్య పరిష్కరించకపోతే పాత ప్రభుత్వం కూలిపోయింది, కొత్త ప్రభుత్వం అయిన చలనం లేకపోతే మరో ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీలను సిద్ధంగా ఉందని తెలియజేసుకున్నాను.
ఓకే. ఇప్పుడు ఏ నెలగా ఎన్ని తిరుగుతున్నారు సార్?
7 నెలలకి 200 సార్లు వెళ్ళాం. 200 సార్లు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం. అదిగో ఫైల్, ఇదిగో కంప్యూటర్ చేస్తున్నాం, ఇదిగో సర్వే చేస్తున్నాం, ఇదిగో లిస్ట్ ఇస్తున్నాం, లిస్ట్ పేరు మీద, సర్వే పేరు మీద, కంప్యూటరైజేషన్ చేస్తామనే పేరు మీద ఫైలు పంపిస్తామని చెప్పి వాళ్ళు నిర్లక్ష్య వైఖరితో అలా ఉండిపోయారు. పైగా ఎలక్షన్ సాకుగా చూపించారు. 7 నెలల నుంచి ఎలక్షన్ లేదు, 16 రోజుల్లో పరిష్కరిస్తున్న ఆర్డీఓలో కూడా, ఆర్డీఓ గారులో కూడా చలనం లేదు. అందుకే మరో ఆందోళన సిద్ధమని తెలియజేసుకుంటున్నాను.
ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం ఆర్డీఓ గారికి కూడా దాదాపు లేదంటే ఓ 20 సార్లు వెళ్ళాం. వెళ్ళినప్పుడల్లా ఆయన ఎంఆర్ఓ గారికి, డీడీ గారికి, ఎంఆర్ఓ గారికి, డీడీ గారికి ఫోన్లు చేసేవాడు. ఏళ్ళలో చలనం లేదు.
ఎక్కడ?